హాయ్ అండి, నేనండి ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చానండి. మా ఆవిడ ఊరు వెళ్ళిందండి, ఎవరు లేరండి ఇంట్లో, ఒక్కడనే ఉన్నానండి. భయం భయంగా ఉందండి. మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. నన్ను ఒక్కడిని వదిలేసండి అలా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయిందండి. మూడు నెలలు అది ఏదో ఇల్లు దాటాలంట కదండి, దానికోసం వెళ్ళిపోయిందండి. నాకేమో వంటలు రావండి, భయం భయంగా ఉంటుందండి, ఎవరన్నా వస్తారేమో అని చెప్పి భయం భయంగా చాలా భయం చాలా భయంగా ఉంటుందండి నాకు. మొన్న మీకు చెప్పడం మర్చిపోయానండి, ఫోన్ పాడైపోయిందండి. అసలు మీకోసం మంచి మంచి వీడియోలు చేద్దామంటే మనదేమో గోల్డ్ లేదండి నా దగ్గర. గోల్డ్ అలాంటిది ఏమైనా ఉంటే మీకోసం నేను మంచి మంచి వంటకాలు వీడియోలు అలా చేసి పెడుతున్నాను అనమాట అండి.